అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్లో భగవద్గీత వివరణము అనే శీర్షికకు స్వాగతం. ముందు శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ ఏమని చెప్పారు అనంటే, దేహాన్ని ఆశ్రయించుకున్న ఈ జీవునకు ఈ దేహమునందు వివిధ రకములైన అవస్థలు ఎలా సహజమో, అంటే బాల్యము, యౌవనము, జర వంటి అవస్థలు ఎంత సహజమో అదే విధముగా దేహాంతర ప్రాప్తి అంటే ఈ దేహాన్ని విడిచిపెట్టి మరొక దేహాన్ని పొందడం అన్నది కూడా అంతే సహజమైన విషయము. ధీరుడైన వాడు ఈ విషయము పట్ల మోహాన్ని చెందడు, అంటే దుఃఖించడు అనే విషయాన్ని ముందు శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేశారు. సరేనండి, దేహాంతర ప్రాప్తి యందు దుఃఖించము అంటే మరొక దేహాన్ని పొందుతోంది కదా జీవము, జీవుడు ఇంకొక దేహాన్ని ఆశ్రయించుకుని ఉంటాడు కదా, కాబట్టి దుఃఖించనవసరం లేదు అని అనుకుందాము. అయితే మరి బ్రతికి ఉన్నంతకాలం, జీవించి ఉన్నంతకాలము కూడా ఏదో ఒక రకంగా మనము సుఖాన్నో దుఃఖాన్నో అనుభవిస్తూ ఉంటాము కదా, మరి వాటి మాట ఏమిటి? ఈ సందేహం కలిగే అవకాశం ఉంది అని ఆ సందేహాన్ని కూడా నివృత్తి చేస్తూ ఇంకా తరువాతి శ్లోకంలో ఇలా చెప్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. తరువాతి శ్లోకం: మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదాః ఆగమాపాయినో నిత్యాస్తాం స్థితిక్షస్వ భారత. ఈ శ్లోకం యొక్క పదవిభాగం ఎలా అంటే, మాత్రాస్పర్శాః తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదాః ఆగమాపాయినః అనిత్యాః తాన్ తితిక్షస్వ భారత. ఇది పదవిభాగం. ఏమని చెప్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ అనంటే, జీవుడు ఈ శరీరాన్ని ఆశ్రయించుకుని ఉన్నప్పుడు కలిగే సుఖదుఖాల గురించి ఈ విధంగా వివరణను ఇస్తున్నారు. ఓ Arjuna, కౌంతేయ అని అర్జునునకు వేసినటువంటి సంబోధన, అలాగే భారత అన్నది కూడా అర్జునునకు చేసినటువంటి సంబోధన. ఓ Arjuna, ఇంద్రియములకు కలిగే విషయ సంయోగములు ఒకప్పుడు శీతమును, ఒకప్పుడు ఉష్ణమును, ఒకప్పుడు సుఖమును, ఒకప్పుడు దుఃఖమును ఇస్తూ ఉంటాయి. అవి ఆగమాపాయినః, ఆగమ అపాయినః వస్తూ ఉంటాయి, అపాయినః పోతూ ఉంటాయి. అవి అనిత్యాహ, అనిత్యములైనవి, శాశ్వతముగా ఉండేవి కావు. కనుక తాన్ తితిక్షస్వ, వాటిని ఓర్చుకొనవలయును, సహించవలయును అని చెప్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. ఈ విషయాన్ని మనం కొంచెం పరిశీలనతో అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
విషయములు మాత్రలు. మాత్రలు అంటే ఇంద్రియములు. ఏ ఇంద్రియములు? జ్ఞానేంద్రియములు. అవి ఎన్ని? 5. పంచ జ్ఞానేంద్రియములు. ఈ ఇంద్రియములకు కలిగే సంయోగము. సంయోగము అంటే కలయిక. వేటితో కలయిక? విషయములతో కలయిక. విషయములు ఎన్ని? ఇవి కూడా 5. అవి ఏమిటి? శబ్ద, స్పర్శ, రూప, రస, గంధములు. ఈ 5 కూడా విషయములు. ఈ 5 జ్ఞానేంద్రియములకు ఈ విషయములతో గనక సంయోగము ఏర్పడితే అప్పుడు మనకు విషయ జ్ఞానం కలుగుతుంది. ఇంద్రియములు ఏమేమిటి? జ్ఞానేంద్రియములు చెవి, చర్మము, కన్ను, నాలుక, ముక్కు. ఈ 5 జ్ఞానేంద్రియములు, పంచ జ్ఞానేంద్రియములు. విషయములు ఏమిటి? చెవికి సంబంధించిన విషయము శబ్దము. అలాగే చర్మమునకు సంబంధించిన విషయము స్పర్శ, కంటికి సంబంధించిన విషయము రూపము, నాలుకకు సంబంధించిన విషయము రసము, ముక్కుకు సంబంధించిన విషయము గంధము. ఇవి పంచ జ్ఞానేంద్రియములు, పంచ విషయములు. ఎప్పుడైతే ఈ ఇంద్రియములకు ఈ విషయములతో సంయోగము కలుగుతుందో అప్పుడు మనకి విషయ జ్ఞానం కలుగుతుంది. ఉదాహరణకి ఏదైనా ఒక శబ్దం వినిపించింది. ఈ చెవి అనే ఇంద్రియమునకు శబ్దము కలయిక, అంటే ఈ శబ్దము వచ్చి ఈ చెవిని చేరినప్పుడు మనకి విషయ జ్ఞానం కలుగుతుంది. ఏమిటా జ్ఞానము? ఇది ఫలానా శబ్దము అనే ఒక జ్ఞానం కలుగుతుంది. ఆ జ్ఞానము ఏం చేస్తుంది మనకి? అయితే సుఖాన్నో లేదా దుఃఖాన్నో మనకు కలిగిస్తుంది. అలాగే ప్రతి ఇంద్రియానికి కూడా చర్మము, ఒక మెత్తని పువ్వుని మనం చర్మం మీద స్పృశింపచేసాము అని అనుకుందాం. ఈ చర్మమునకు ఎప్పుడైతే ఈ పువ్వు అన్నది వచ్చి స్పృశింపబడిందో దానికి మనకి ఒక జ్ఞానం కలుగుతుంది. అదే విషయ జ్ఞానము. ఆ జ్ఞానము మనకి సుఖాన్నో దుఃఖాన్నో కలిగిస్తుంది. ఎప్పుడైతే పువ్వు చర్మానికి అలా సుకుమారంగా తాకిందో అది మనకి ఒక ఆనందాన్ని కలుగజేస్తుంది. అలా కాకుండా ఒక ముళ్ళు చర్మాన్ని తాకిందనుకోండి, అప్పుడు కూడా మనకు ఒక విషయ జ్ఞానం కలుగుతుంది. అమ్మో ఇది ముళ్ళు అనే విషయ జ్ఞానం కలుగుతుంది. దానివలన వచ్చే అనుభూతి దుఃఖాన్ని ఇస్తుంది. ఇలా ప్రతి ఇంద్రియమునకు విషయములతో సంయోగము కలిగినప్పుడు అవి మనకి ఎలా పరిణమిస్తాయి అనంటే శీతోష్ణ సుఖ దుఃఖదాహ, శీతము ఉష్ణము సుఖము దుఃఖములుగా పరిణమిస్తూ ఉంటాయి. ఈ విషయ జ్ఞానము, ఈ కలయిక మనకి వీటిని అందిస్తూ ఉంటుంది. అయితే మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటి అంటే ఏ ఇంద్రియానికి ఆ విషయం యొక్క సంయోగమే కలగాలి, అప్పుడే మనకి ఆ జ్ఞానము ఆ తరువాత పొందే ఫలితము కూడా ఉంటుంది.
మనం ఉదాహరణకి ఒక అద్భుతమైన దృశ్యాన్ని తీసుకుని వచ్చి చెవి దగ్గర పెట్టి ఆ విషయ జ్ఞానాన్ని పొందమని, అలాగే దానిలో ఉన్న సౌందర్యాన్ని ఆస్వాదించమని అని అంటే మనం ఆస్వాదించలేం. ఎందుకని అంటే ఆ దృశ్యము చెవి అనే ఇంద్రియంతో సంయోగం చెందింది, దానివల్ల ఎలాంటి ఫలితము ఉండదు. కానీ అదే దృశ్యము కన్ను అనే ఇంద్రియంతో సంయోగాన్ని పొందినప్పుడు అది మనకు ఆనందాన్ని కలిగిస్తుంది. అలా ఇంద్రియములు విషయములు ఈ రెండిటి యొక్క సంయోగము మనకి శీత ఉష్ణ సుఖ దుఃఖదాహ, శీతము ఉష్ణము సుఖము దుఃఖము వీటిని అందిస్తూ ఉంటుంది. మనం గుర్తుపెట్టుకోవాల్సిన మరొక విషయం ఏమిటి అని అంటే, ఒకసారి ఒక ఇంద్రియానికి ఒక విషయము సుఖాన్ని కలిగిస్తే మరొక సందర్భంలో కూడా ఆ ఇంద్రియానికి అదే విషయము సుఖాన్నే కలిగిస్తుంది అని ఒక నిర్ణయం మాత్రం మనం చేయలేము. ఉదాహరణకి మండు టెండలో మనకి చల్లదనాన్నిచ్చే శీతల పానీయాలు సుఖంగా అనిపిస్తాయి. అవే చల్లదనాన్నిచ్చే శీతల పానీయాలు శీతాకాలంలో మనకి సుఖాన్ని ఇవ్వవు, ఆనందాన్ని ఇవ్వవు. అదే ఇంద్రియంతో అదే విషయము సంయోగం చెందుతోంది. అయినప్పటికీ కూడా ఈ సుఖదుఖములు అన్నవి మారిపోతూ ఉంటాయి, అవి స్థిరముగా ఉండవు. ఇంకా ఎలాంటివి అవి అంటే ఆగమాపాయినః, ఆగమములు అంటే వచ్చేవి, అలాగే అపాయము అంటే ఎడబాటు అని అర్థం, అంటే దూరంగా వెళ్ళిపోయేవి. మనం పొందేటువంటి ఈ సుఖ దుఃఖములు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఎప్పుడైతే అవి వస్తూ పోతూ ఉన్నాయో అవి అనిత్యాహ, అనిత్యములు, నిత్యములు కానే కావు, శాశ్వతమైనవి కావు. కనుక తాన్ తితిక్షస్వ భారత, తాన్ వాటిని, తితిక్షస్వ, తితిక్షస్వ అంటే ఓర్చుకొనుము, సహించుము అని చెప్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. ఏవైతే మనం పొందే సుఖదుఖాలు ఉన్నాయో అవి శాశ్వతములు కావు, వస్తూ ఉండేవి, పోతూ ఉండేవి, కనుక వాటిని ఓర్చుకో అని చెప్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. ఓర్చుకోవడము అంటే అర్థమేమిటి? మనకి దుఃఖం కలిగితే పంటి బిగువున ఆ దుఃఖాన్ని మనం గట్టిగా పట్టుకుని బయటికి కనిపించకుండా అభివ్యక్తీకరణ చేయకుండా ఉంటే అది ఓర్చుకోవడం అవుతుందా? లేదా మనకి చాలా ఆనందాన్ని కలిగే విషయం ఒకటి తెలిసినప్పుడు మనం ఆ ఆనందాన్ని ముఖంలో చూపించకుండా ఉంటే అది ఓర్చుకోవడం అవుతుందా అని అంటే కాదు. ఓర్చుకోవడం అంటే ఏమిటి అని అంటే సుఖాన్ని పొందినప్పుడు పొంగిపోకుండా ఉండడం, దుఃఖాన్ని పొందినప్పుడు కృంగిపోకుండా ఉండడం, ఇది ఓర్చుకోవడం అని అంటే.
ఈ ఓర్చుకోవడం అన్నది ఎప్పుడు మనం సాధించగలుగుతాము అనంటే అవి అనిత్యములు అనే జ్ఞానాన్ని మనం కలిగి ఉన్నప్పుడు, అవి శాశ్వతములు కావు అనే విషయాన్ని మనం గుర్తించగలిగినప్పుడు, అవి వస్తూ ఉంటాయి వెళ్తూ ఉంటాయి అనే ఎరుకని మనం కలిగి ఉన్నప్పుడు అవి మనకి సుఖాన్ని దుఃఖాన్ని కలుగజేయవు. అంటే ఆ స్థితిని, ఉన్న స్థితిని యథార్థంగా గ్రహించగలిగే స్థితికి మనం చేరుకుంటాము. ఎప్పుడు? ఈ జ్ఞానం కలిగి ఉన్నప్పుడు. ఏ జ్ఞానము? జ్ఞానేంద్రియములకు విషయముల వల్ల కలిగే సంయోగం ఏదైతే ఉందో ఆ సంయోగం వలన కలిగిన ఈ శీతోష్ణ సుఖదుఖములు అన్నవి తాత్కాలికములు, శాశ్వతములు కావు. వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి. వెళ్ళింది మళ్ళీ రాదని లేదు, వచ్చింది స్థిరంగా ఉండిపోతుందని కాదు. అందువలన ఈ జ్ఞానాన్ని మనం గనక తెలుసుకోగలిగితే అప్పుడు వాటిని ఓర్చుకోగలుగుతాము. కాబట్టి ఓ Arjuna, నీవు కూడా ఇప్పుడు పొందేటువంటి సుఖదుఖాలు ఏవైతే ఉన్నాయో అవి శాశ్వతమైనవి కావు. బంధువుల వల్ల కలిగే దుఃఖము కావచ్చు, బంధువుల వల్ల కలిగే సుఖము కావచ్చు, ఇవేవి కూడా శాశ్వతమైనవి కావు. కాబట్టి తాన్ తితిక్షస్వ, వాటిని ఓర్చుకో, సహించు. సహించు అని అంటే దాని అర్థం అవి నిత్యములు కావు అనే జ్ఞానాన్ని కలిగి ఉండు అనే విషయాన్ని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునకు ఈ విధంగా బోధ చేశారు. సరే, ఓర్చుకున్నాము, మనం ఆ జ్ఞానంతో మెలుగుతున్నాము. ఈ సుఖదుఖాలేవి కూడా ఇవి శాశ్వతమైనవి కావు అనే విషయాన్ని మనము బుద్ధి యందు నిలుపుకుని ప్రవర్తిస్తున్నాము. దానివల్ల ప్రయోజనం ఏమిటి, దానివల్ల పొందేటువంటి ఫలితం ఏమైనా ఉందా అని అంటే దానికి తరువాతి శ్లోకంలో సమాధానం చెప్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. తరువాతి శ్లోకం: యం హి నవ్యధయంత్యేతే పురుషం పురుషర్షభ సమదుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే. ఈ శ్లోకం యొక్క పదవిభాగం ఎలా అంటే, యం హి న వ్యధయంతి ఏతే పురుషం పురుషర్షభ సమదుఃఖ సుఖం ధీరం సహ అమృతత్వాయ కల్పతే. ఇది పదవిభాగం. శ్రీకృష్ణ పరమాత్మ ఇలా చెప్తున్నారు. ఏతే, ఏతే అంటే ఇవి, ఏవి? మనం ముందు చెప్పుకున్న శీతోష్ణ సుఖదుఖములు ఎందువల్ల కలుగుతున్నాయి? ఇంద్రియములకు కలిగే విషయ సంయోగముల వలన ఇవన్నీ కలుగుతున్నాయి. ఇలా కలిగినటువంటి శీతోష్ణ సుఖదుఖములు ఏవైతే ఉన్నాయో ఇవి ఏ పురుషుణ్ణైతే బాధ పెట్టవో, ఏ పురుషుడైతే, ఏ ధైర్యవంతుడైతే వీటికి చెలింపకుండా ఉంటాడో సహా అతడు అమృతత్వాయ కల్పతే, మోక్షమునకు తగినవాడుగా ఉంటున్నాడు అనే విషయాన్ని శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నారు. ఎలా ఉండాలి, ఈ సుఖదుఖముల పట్ల మానవుడు ఎలా స్పందించాలి అని అంటే, ఎలాగా స్పందించకుండా అలా స్థిరంగా ధైర్యంగా ఉండగలిగినటువంటి వాడు అంటే ఏ వ్యక్తినైతే, ఏ పురుషుణ్ణైతే, ఎలాంటి పురుషుడై ఉంటాడట అతను? దుఃఖములను సుఖములను సమానముగా చూసేవాడు. అంటే దేని యందు కూడా పొంగిపోవడము లేదా కృంగిపోవడము అన్న భావనలు లేకుండా సమానంగా చూస్తూ ఉండే ధైర్యవంతుడైన ఏ పురుషుడైతే ఉన్నాడో అతడిని ఇవి ఏతే, ఇవి ఏవి, ఈ సుఖదుఖములు నవ్యధయంతి, అతనిని బాధ పెట్టవు, చలింపచేయవు. అందువలన సహా అతడు, అటువంటి వ్యక్తి, అటువంటి పురుషుడు అమృతత్వాయ కల్పతే, మోక్షమునకు తగినవాడుగా అగుచున్నాడు అని చెప్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. అంటే సుఖదుఖములను మనము సహించగలిగితే, ఓర్చుకోగలిగితే, అవి అనిత్యములు అనే జ్ఞానముతో గనక మనం ముందుకు పయనం సాగిస్తే అది మనకు ఏ అర్హతను కలగజేస్తుందట? అమృతత్వాయ కల్పతే, మోక్షమునకు తగినవారుగా మనకి అర్హతను కలుగజేస్తుంది. ఇది ఎప్పుడు మనకి సిద్ధిస్తుంది అని అంటే మనము ధైర్యముతో ఉన్నప్పుడు. ఇక్కడ శ్లోకంలో కూడా ధీరం అని అన్నారు. ధీరుడైన పురుషుణ్ణి. ఆ ధీరత్వము దేని చేత నిర్ణయింపబడుతోంది అని అంటే ఈ సుఖదుఖములకు ఎవరైతే చెలింపకుండా ఉంటారో, ఇవి అశాశ్వతములు అనే జ్ఞానంతో ప్రవర్తిస్తూ ఉంటారో వారు ధీరులన్నమాట. వారు ఆత్మజ్ఞానాన్ని కలిగి ఉన్నవారన్నమాట. అలాంటి వారు మోక్షమునకు తగిన వారై ఉంటున్నారు. ఎన్నిసార్లు మనం జన్మను స్వీకరించినప్పటికీ కూడా జన్మలన్నిటికీ ఒకటే లక్ష్యము. ఏమిటా లక్ష్యము అంటే మోక్షాన్ని మనం సాధించుకోగలగాలి. మోక్షం వైపే మనం వేసే ప్రతి అడుగు కూడా ఉండాలి. అంటే ఈ జనన మరణ చక్రము నుండి విడివడాలి అనే ఆలోచనతో మనం ముందుకు వెళ్ళాలి. ఆ ఆలోచనతో ముందుకు వెళ్తున్నప్పుడు వీటినన్నిటినీ కూడా మనం సాధించాలి. ఈ సుఖదుఖాలకు చెలించిపోకుండా, కలత పడకుండా అలా స్థిరంగా ఉండడమే ఆ సాధించడంలో ఒక భాగం అన్నమాట. ఇలా సాధించినటువంటి వారు మోక్షానికి అర్హులై ఉంటున్నారు అనే విషయాన్ని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునకు తెలియజేశారు. తరువాతి శ్లోకంలో మనకి ఒక రెండు విషయాలను పరిచయం చేస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. రెండు పదార్థాల గురించి వివేచన చేయడం ప్రారంభిస్తున్నారు. ఏమిటి ఆ రెండు పదార్థాలు అనంటే శ్లోకాన్ని చూద్దాం. నాసతో విద్యతే భావో నా భావో విద్యతే సతః ఉభయోరపి దృష్టోంతస్త్వనయోస్తత్వదర్శిభిః. ఇది శ్లోకం. ఈ శ్లోకం యొక్క పదవిభాగం. నా అసతః విద్యతే భావః న అభావః విద్యతే సతః.
ఉభయోః అపి దృష్టః అంతః తు అనయోః తత్వదర్శిభిః. ఇది శ్లోకం యొక్క పదవిభాగం. ఈ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ రెండు వస్తువుల గురించి ప్రస్తావన చేస్తున్నారు. ఒకటి సద్వస్తువు, రెండు అసద్వస్తువు. ఈ రెండిటి యొక్క వివేకాన్ని ఇక్కడ చూపిస్తున్నారు. ఏమిటి? న అసతః విద్యతే భావః. అసతః లేని దానికి, విద్యతే న భావః ఉండడం అన్నది ఎప్పటికీ లేదు. న అసతః విద్యతే భావః. భావః అంటే ఉండుట, ఉండడము అని అర్థము. అసతః అసత్పదార్థానికి, అసద్వస్తువుకి భావః న విద్యతే ఉండడము అన్నది లేదు. అలాగే సతః సద్వస్తువునకు, సత్పదార్థమునకు అభావః లేకపోవడం అన్నది న విద్యతే లేదు అని చెప్తున్నారు. ఒకటి సద్వస్తువు, రెండవది అసద్వస్తువు. ఈ రెండిటి విషయముల యందు అంటే ఈ సద్వస్తువు అసద్వస్తువు ఈ రెండిటి యందు కూడా తత్వదర్శిభిః తత్వము తెలిసినటువంటి వారు ఒక నిర్ణయానికి, ఒక నిశ్చయానికి వచ్చి ఉన్నారు. అంటే దాని అర్థం వారు ఈ విషయాన్ని గ్రహించగలరు. ఏ విషయాన్ని అనంటే అసత్పదార్థమునకు ఉండడము అన్నది లేదు, సత్పదార్థమునకు లేకపోవడం అన్నది లేదు అనే విషయాన్ని తత్వజ్ఞులు చివరకు ఖచ్చితంగా నిర్ణయం చేసుకోగలరు, నిర్ణయం చేసుకున్నారు అంటే వాళ్ళు తెలుసుకోగలిగారు అని అర్థం. ఇప్పుడు మనం ఇక్కడ కొంచెం ఆలోచన చేద్దాము. అసద్వస్తువు అసత్పదార్థానికి ఉండడము అన్నది లేదు అని అంటున్నారు. ఉండడము అన్నది లేదు అని అంటే ఉంటేనే కదండి మనం దానికి ఒక పదార్థం అని అంటున్నాము. అది ఉండకపోవడం ఏమిటి అని అంటే ఇక్కడ ఒక ఉదాహరణని మనం పరిశీలిద్దాము. ఒక మట్టి కుండను తీసుకుందాం. ఈ మట్టి కుండ తయారయ్యిన తర్వాత మనము కుండ అని అంటున్నాం. కానీ ఈ కుండ తయారవ్వడానికంటే ముందు కుండ ఉందా? లేదు. ఈ కుండ ఒకవేళ పగిలిపోతే ఆ తరువాత ఈ కుండ ఉంటుందా? ఉండదు. కాబట్టి కుండ అన్నది అసత్పదార్థము. అంటే నిర్దిష్ట కాలానికి ముందు అది లేదు, నిర్దిష్ట కాలం తరువాత అది ఉండబోదు. కనుక ఇది అసత్పదార్థము. అంటే కేవలం తాత్కాలికమైనటువంటి ఉనికిని కలిగింది అసత్పదార్థము. అలాగే ఇది స్వతంత్రంగా ఉండలేదు. కుండ తాను స్వతంత్రంగా తయారవుతుందా అంటే కాదు, మట్టిని ఆధారంగా చేసుకుని తయారవుతోంది కుండ. అంటే కుండ తయారవ్వడానికి కారణమేమిటి? మట్టి. కాబట్టి దీనికి స్వతంత్ర సత్తా లేదు, అంటే స్వతంత్రంగా దానికి మనుగడ లేదు. అది మట్టి మీద ఆధారపడినప్పుడు మాత్రమే అది కుండగా తయారవ్వగలుగుతోంది. అందువలన కుండ తయారు కావడానికంటే ముందు కుండ లేదు, కుండ పగిలిన తరువాత కుండ లేదు.
మరి ఏముంది అని అంటే కుండ అన్నది అసత్పదార్థము అన్నది మనకు అర్థమవుతోంది. మరి సత్పదార్థము ఏమిటి అంటే మట్టి సత్పదార్థం అవుతుంది. ఎందుకు? అది కుండ తయారవ్వడానికంటే ముందు ఉంది, కుండ పగిలిపోయిన తర్వాత కూడా ఆ మట్టి ఉంది. అందువలన అది నిర్దిష్ట కాలంతో సంబంధం లేకుండా దానికి ముందు ఉంది, దాని తరువాత కూడా ఉంది. అందువలన మట్టి సత్పదార్థం అవుతుంది. ఇది స్వతంత్రంగా ఉంటుంది. మట్టి దేని మీద కూడా ఆధారపడదు. కుండ ఆధారపడినట్లుగా, కుండ తయారవ్వడానికి ఒక కారణం ఉన్నట్లుగా మట్టి తయారవ్వడానికి ఒక కారణం ఉంటుందా? ఉండటం లేదు. అందువలన మట్టి సత్పదార్థము, కుండ అసత్పదార్థము. అలాగే మన యందు ఉన్న ఆత్మ, జీవుడు ఎవరైతే ఉన్నాడో అతను సత్పదార్థము, అది ఆశ్రయించుకొని ఉన్న దేహము అసత్పదార్థము. ఎందుకని అంటే ఈ దేహము ఒక నిర్దిష్ట కాలానికంటే ముందు లేదు, ఒక నిర్దిష్ట కాలం తరువాత ఈ దేహము ఉండబోదు. కానీ దీనితో సంబంధం లేకుండా దీనికి ముందు దీని తరువాత కూడా ఉంటున్నది ఏమిటి అంటే ఆత్మ. కాబట్టి ఆత్మ అన్నది సత్పదార్థము, అది ఎప్పటికీ నిలిచి ఉండేది, కాలాతీతముగా తన ఉనికిని కలిగి ఉండేది సత్పదార్థము. కాలముతో మారిపోతూ ఉండేది అసత్పదార్థము. అందువలన అసత్పదార్థమైన ఈ దేహము నాశనం అవ్వడం చేత మనం దుఃఖాన్ని పొందకూడదు. ఎందుకని అనంటే దీనికి కారణమైన ఆత్మ జీవుడు అది సత్పదార్థము, అది ఎప్పటికీ శాశ్వతంగా నిలిచే ఉంటుంది అనే విషయాన్ని శ్రీకృష్ణ పరమాత్మ ఈ విధంగా వివరించారన్నమాట. ఈ విషయాన్ని తత్వజ్ఞులైన వాళ్ళు తెలుసుకుని ఉన్నారు. ఉభయోహో అపి, ఈ రెండిటి యొక్క, ఏ రెండిటి యొక్క, సత్పదార్థము యొక్క అసత్పదార్థము యొక్క జ్ఞానాన్ని తత్వజ్ఞులు దర్శించి ఉన్నారు అని చెప్తూ ఆ సత్పదార్థము యొక్క లక్షణం ఎలా ఉంటుంది అనే విషయాన్ని తరువాతి శ్లోకంలో చెప్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. తరువాతి శ్లోకం ఏమిటంటే, అవినాశితు తద్విద్ధి ఏన సర్వమిదం తతం వినాశమవ్యయస్యాస్య న కశ్చిత్ కర్తుమర్హతి. ఈ శ్లోకం యొక్క పదవిభాగం ఎలా అంటే, అవినాశి తు తత్ విద్ధి ఏన సర్వం ఇదం తతం వినాశం అవ్యయస్య అస్య న కశ్చిత్ కర్తుం అర్హతి. ఇది పదవిభాగం. ఈ సత్పదార్థము యొక్క లక్షణమేమిటి అన్నది మరి కాస్త వివరంగా ఈ శ్లోకంలో చెప్తున్నారు.
ఏమిటి ఆ సత్పదార్థము, దాని లక్షణం ఏమిటి అని అంటే మొదటి లక్షణంగా చెప్తున్నారు అవినాశి, దానికి ఎప్పటికీ నాశనము అన్నది లేదు. అవినాశితు తద్విద్ధి, తత్ దానిని, విద్ధి తెలుసుకో, దానిని అంటే దేనిని, ఆ సత్పదార్థాన్ని ఇలా తెలుసుకో. ఏమని తెలుసుకోవాలి? అది అవినాశి అనే విషయాన్ని తెలుసుకో, దానికి నాశనము లేదు అనే విషయాన్ని తెలుసుకో. అలాగే ఇంకా ఎలాంటి లక్షణం కలిగి ఉంది అది అంటే ఏన సర్వం ఇదం తతం, ఏ పదార్థంతో అయితే ఇదం సర్వం జగత్ తతం, ఈ సమస్త జగత్తు కూడా వ్యాపింపబడి ఉందో ఆ పదార్థము సత్పదార్థముగా తెలుసుకో. అది నాశనము లేనిది, ఈ సమస్త జగత్తంతా కూడా వ్యాపించి ఉన్నది, అంటే సర్వవ్యాపి అయినది, అంతటా కూడా వ్యాపించి ఉన్నది. అలాగే సర్వకాలములయందు స్థిరముగా నాశనము లేకుండా ఉండేది. అంతేకాదు వినాశం అవ్యయస్య అస్య, అవ్యయమైనటువంటి అవినాశమైనటువంటి సర్వవ్యాపి అయిన ఈ సత్పదార్థమునకు వినాశం నాశనమును న కశ్చిత్ కర్తుం అర్హతి, ఏ ఒక్కరూ కూడా చేయలేరు. అంటే దీనిని ఎవ్వరూ నాశనము చేయలేరు, ఏ ఒక్కరూ కూడా దీనిని నాశనము చేయడానికి తగినవారు కాదు. అంటే ఎవరి వల్ల కూడా ఇది నాశనాన్ని పొందదు. ఏమిటది? అవినాశము అయినది, సర్వవ్యాపి అంతటా వ్యాపించినది, అవ్యయము, అవ్యయము అంటే మార్పు చెందనిది, మార్పు చెందకుండా స్థిరంగా అంతటా ఉండి వ్యాపించిన ఈ సత్పదార్థం ఏదైతే ఉందో అది అవినాశి, నాశనము లేనటువంటిది. దీనిని ఎవరైనా నాశనము చేయడానికి కూడా ప్రయత్నము చేసినా అది నాశనము కాబడదు. దీనిని నాశనము చేయడం అన్నది ఎవరి వల్ల సాధ్యపడే విషయము కాదు అనే విషయాన్ని చెప్తున్నారు. మనం ముందు శ్లోకంలో తీసుకున్న ఉదాహరణనే మరొక మారు ఇక్కడ కూడా తీసుకుందాం. మట్టి కుండను తీసుకున్నాం. ఇప్పుడు మట్టి కుండలో మనము కుండని నాశనం చేయగలుగుతామే గాని మట్టిని నాశనం చేయగలుగుతామా? చేయలేము. ఎందుకని? మనం ముందు చెప్పుకున్నాం, మట్టి కుండ అనే దాంట్లో కుండ అన్నది అసత్పదార్థము, ఇది శాశ్వతమైనది కాదు, నిర్దిష్ట కాలానికంటే ముందు ఉండదు, తరువాత ఉండబోదు. కానీ మట్టి అన్నది సత్పదార్థము, అది ఎప్పుడూ ఉంటుంది అని చెప్పుకున్నాం. ఎప్పుడూ ఉండడము అన్నదానికి ఇక్కడ లక్షణం ఏం చెప్తున్నారు? అవినాశి, నాశనము పొందనిది. అలాగే సర్వవ్యాపి, ఈ కుండ అంతటి యందు కూడా మట్టి వ్యాపించి ఉంటుంది కదా. ఈ కుండ మనకి ఏ పరిమాణంలో కనిపిస్తోందో, అలాగే కుండ ఏ ఆకారంలో కనిపిస్తోందో ఆ పరిమాణంలో ఆ ఆకారంలో అంతటా వ్యాపించి ఉంటుంది ఈ మట్టి.
అలాగే దానికి నాశనం అన్నది కూడా ఉండదు. ఎందుకని? మనము కుండని పగలగొట్టగలమే కానీ, కుండని ముక్కలు ముక్కలుగా చేయగలమే కానీ అందులో ఉన్న మట్టిని మనం నాశనం చేయలేము. అలాగే దేహానికి ఏదైనా ఇబ్బంది కలుగుతుంది కానీ, దేహానికి ఏదైనా నాశనం ఉంటుంది కానీ, ఈ దేహాన్ని ఆశ్రయించుకుని ఉన్న జీవుడు ఆత్మ ఎవరైతే ఉన్నారో ఆ ఆత్మకు ఎలాంటి నాశనము లేదు. అది అవ్యయమైనది. అలాగే అంతటా వ్యాపించి ఉన్నది. అన్ని జీవుల యందు కూడా ఇదే ఆత్మ, ఇదే జీవుడు, ఈ చైతన్యమే అన్ని జీవుల యందు కూడా వ్యాపింపబడి ఉంది. సమస్త జగత్తు యందు కూడా వ్యాపింపబడి ఉంది. అలాగే దీనిని ఎవరు నాశనము కూడా చెయ్యలేరు. ఎందుకు నాశనము చేయలేరు అని అంటే ఇది సత్పదార్థము గనుక. సత్పదార్థం అయితే ఏమిటి? ముందు శ్లోకంలో చెప్పుకున్నాము, అభావః న విద్యతే సతః. లేకపోవడము అన్నది సత్పదార్థానికి ఎప్పటికీ ఉండదు, అంటే ఎప్పుడూ ఉంటుంది. మరి ఎప్పుడూ ఉండేదానికి నాశనం ఎలా ఉంటుంది? ఉండదు. కాబట్టి ఆత్మ నిత్యమైనది, శాశ్వతమైనది. ఆత్మ ఎలాంటి నాశనము పొందనిది. అది ఎందుకు అలా ఉంటుంది అనే విషయాలు ఈ శ్లోకంలో చర్చింపబడ్డాయి. తరువాతి శ్లోకంలో అసత్పదార్థం ఏమిటి, అది ఎందుకు అసత్పదార్థమయ్యింది అనే విషయాలు తరువాతి శ్లోకం నుండి చెప్పబడతాయి. ఈ అసత్పదార్థము యొక్క లక్షణాలేమిటో తరువాయి భాగంలో తెలుసుకుందాము. భగవద్గీత వివరణము అనే శీర్షికను మీ ముందుకు తీసుకురావడానికి వారి సహాయ సహకారాలను అందిస్తున్న తానా సంస్థ అధ్యక్షులు శ్రీ నిరంజన్ శృంగవరపు గారికి, అలాగే తానా ప్రపంచ సాహిత్య వేదిక నిర్వాహకులు శ్రీ తోటకూర ప్రసాద్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలను సమర్పిస్తూ, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.